క్రైస్తలాడు ఈరోజు బైబుల ధ్యానము దేవునికి తగిన కన్నీరు కాచుము వారు బాకాలోయలో పడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును వారు నానాటికి బలాభివృద్ధి నందుచు ప్రయాణము చేయుదురు వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును ఎనభై నాలుగవ కీర్తన ఆరు ఏడు వచనములు బాకాలోయ అనగా కన్నీటి లోయ అని అర్థము లోయ అనది దీన మనస్సును చూపుచున్నది దీన మనస్సు గలవారు మాత్రమే దేవునికి తగిన కార్యముల కొరకు ఏడవగలిగిన వారుగా ఉండగలరు గర్విష్ఠులుగా ఉన్నడన దేవుని సముఖమునందు ఏడవలేరు మనలో విరిగి నలిగిన ఒక హృదయము ఉన్నదని మన కన్నీళ్లే బయలుపరచును పునరుద్ధానుడైన పిమ్మట ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రధాన యాజకునిగా చేయవలసి ఉండిన మొదటి కార్యము తన యొక్క స్వంత పాప పరిహారార్థ రక్తముతో తండ్రి సన్నిధికి వెళ్ళుటయే పునరుద్ధానము చెందిన ఆ ఉదయ కాలమున ఆయన తండ్రి ఎత్తుకు వెళ్లవలసి ఉండెను ఆయన దానిని చేయుటకు ముందుగానే మరొక ముఖ్యమైన కార్యము సంభవించెను మగ్ధలేని మరియా ఆయన కొరకు ఏడ్చిచుండెను ఆమె ఆ వేకువజామున ఏకాంతముగా సమాధి తోట యుద్ధకు వచ్చియుండెను అంతేగాక ఆమె సమాధి యొక్క ముందు భాగమునందు నిలవబడి ఏడ్చిచుండెను ప్రభు అయిన ఈ లోకమునందు జీవించిన కాలములో అనేకులు ఆయన యుద్ధకు వచ్చి స్వస్థత విడుదల మొదలగు వాటి కొరకు ఏడ్చి బతుమాలుకుని ఉండవచ్చును అయితే ఇక్కడ సమాధి యుద్ధకు మరియ వచ్చినది ఆశీర్వాదము పొందుటకు కాదు కానీ నేను ఆయనను ఏసును ఎత్తుకుని పోదునని ఆమె చెప్పెను ఆమెకు కావలసినదంతా ప్రభు అయిన యేసు మాత్రమే ప్రియమైన దేవుని బిడ్డ గడిచిన కాలమునందు ప్రభువా నాకు మీరు మాత్రమే కావలను అని నీవు ఎంత సమయమో ప్రభు అని ఏసు ఎదుట కన్నీరు విడిచియున్నావు ఆశీర్వాదములు పొందుటకు నీవు ప్రార్థించవచ్చును అది మంచిదే ఆయనను ఒక లోతైన అర్థములో నీవు ప్రభు యేసును కలిగి ఉన్న ఎడల నీవు ఆయన యొక్క ఏ ఆశీర్వాదమును అడుగనవసరము లేదు ఏసు మాత్రమే నాకు కావలను అను స్థితికి మనము వచ్చిన ఎడల అక్షరార్థమైన వాటి కొరకు ప్రార్థించుటకు మనము మరచిపోవదుము పదహారవ శతాబ్దంలో ఫ్రాన్స్ దేశమునందు పుణ్యవతి అయిన గయోన్ మేడం గయోన్ అమ్మగారు నివసించుచుండిరి ఆమె దేవునితో ప్రభువ మీరు ఈ భూమి ఎందు నాకు ఇవ్వకోరిన సమస్తమును నా శత్రువులకు ఇమ్ము మీరు పరలోకమునందు నాకు ఇవ్వకోరిన సమస్త ఆశీర్వాదములను పరిశుద్ధులకు ఇమ్ము అయితే నాకు మీరే కావలను మిమ్మునే నాకిమ్ము అని ప్రార్థించను సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును ముప్పైవ కీర్తన ఐదవ వచనము ఇది మనకు ఒక రాత్రికాలముగాను ఏడుపు కాలముగాను ఉన్నది ఈ దినములు ముగిసిన తరువాత మన కన్నీటి బుడ్డీలు దేవునికి తగిన కన్నీళ్లతో నింపబడి ఉన్నప్పుడు ఉదయమున సంతోషము కలుగును అప్పుడు నీ కన్నీరంతయు ఆశీర్వాదముల కొలనుగా మారును అది నీ యొక్క మరణము లేక నీవు ప్రభువు యొక్క రహస్య రాకడలో ఎత్తబడుటయో ఏదైనాను సరే అది ప్రకాశమానమైన మహిమతో నిండిన ఉదయకాలముగా ఉండును ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి ప్రేస్తలో